హైదరాబాద్లో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్రవంతి, నగరంలో ఉదయం నుంచి ఉక్కపోత, మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా నగరవాసులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 వరకు నగరం పైన కూడా ఒక కుంభవృష్టి కురిసిందనే చెప్పవచ్చు. దాదాపు 2.5 గంటల పాటు కురిసినటువంటి వర్షానికి నగరంలోని పలు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు అన్నీ కూడా జలమయమయ్యాయి. భారీగా ఈదురుగాలు అక్కడక్కడ కొన్ని చోట్ల ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కారణంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రధాన రహదారులపై ఎక్కువగా వరద నీరు నిలవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఎదురైంది. సాయంత్రం పూట కార్యాలయం నుంచి ఇళ్లకు వెళ్లేటువంటి ఉద్యోగులు అయితే తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. దీని మీద ప్రభుత్వం అదేవిధంగా GHMC వెంటనే అప్రమత్తమై అధికారులను సూచనలు జారీ చేయడం కూడా జరిగింది. ఎవరు ఇబ్బంది పడకుండా, ప్రజలంతా ఇబ్బంది పడకుండా క్షేమంగా ఇళ్లకు వెళ్లేలా సూచనలు చేయడం జరిగింది. అంతేకాకుండా వరద నీరు నిలిచినటువంటి ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేయాలని GHMC mayor ఇప్పటికే ఆదేశించారు. ఈ మేరకు నగర కమిషనర్ కూడా ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి ఎక్కడైతే వరద నీరు నిలిచినటువంటి ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా డిఆర్ఎఫ్ సిబ్బందిని పంపి మ్యాన్హోల్ తెరిచి వరద నీటిని మళ్లిస్తున్నారు. మరోవైపు హిమాయత్ నగర్, ఆరాంఘర్ అలా కొన్ని చోట్ల భారీ వృక్షాలు నేలకూడడంతో వాటన్నింటినీ ఎప్పటికప్పుడు సిబ్బంది తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. గంట వ్యవధిలోనే దాదాపు నగరవాసుల నుంచి 60కి పైగా ఫిర్యాదులు వచ్చినట్లు GHMC వెల్లడించింది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరిస్తున్నటువంటి సిబ్బంది ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. మరోవైపు నగరంలో దాదాపు 2.5 గంటల పాటు కురిసినటువంటి వర్షానికి GHMC ప్రధాన కార్యాలయం చుట్టుపక్కల అయితే అత్యధికంగా 9.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా అధికారులు వెల్లడించడం జరిగింది. మలక్పేటలో 8.4 సెంటీమీటర్లు, బంజారాహిల్స్లో 8.3 సెంటీమీటర్లు, బేగం బజార్లో 8.1 సెంటీమీటర్, గోల్కొండలో 7.5, కృష్ణానగర్లో 7.4 సెంటీమీటర్లు, చార్మినార్లో 6.5 సెంటీమీటర్లు, బేగంపేటలో 5.8 సెంటీమీటర్లు ఇలా చాలా ప్రాంతాల్లో కూడా ఎక్కువ మోతాదులో వర్షం గంట గంటన్నర వ్యవధిలోనే భారీ స్థాయిలో వర్షపాతం నమోదవడం పట్ల ఆయా ప్రాంతాలన్నీ కూడా, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ప్రధాన రహదారుల మీద మోకాళ్ళ లోతు నీరు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా చాదర్ఘాట్ లాంటి ప్రాంతాల్లో రైల్వే అండర్ బ్రిడ్జిలకు సంబంధించిన చోట నీరు నిలవడంతో అటువైపు రెండు వైపులా కూడా వాహనాల రాకపోకలు నిలిచిపోవడం జరిగింది. కొన్ని చోట్ల వాహనాలు ఇరుక్కుపోవడంతో పూర్తిగా ఆ మార్గంలో వాహనాల రాకపోకలు అనేటువంటి తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మరోవైపు గచ్చిబౌలి లాంటి IT కారిడార్కి సంబంధించి ఉద్యోగులు సాయంత్రం వాళ్ళ షిఫ్ట్ అయిపోయే సమయానికంతా ఉద్యోగులంతా కూడా ఒక్కసారి బయటికి రావడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించిందని చెప్పొచ్చు. సో ప్రతి వర్షం పడినప్పుడు ప్రతిసారి కూడా గచ్చిబౌలిలో ఉన్నటువంటి బయోడైవర్సిటీ ప్రాంతం కావచ్చు, కొండాపూర్లో ఉన్నటువంటి పలు ప్రాంతాలు అన్నీ కూడా అక్కడ వాటర్ స్టాగ్నేట్ అంటే కొన్ని నీరు, వరద నీరు నిలిచేటువంటి ప్రాంతాలు గుర్తించడం జరిగింది. వాటిని శాశ్వత ప్రాతిపదికన సమస్యను పరిష్కరించాలని ఎప్పటికప్పుడు భావిస్తున్నప్పటికీ ప్రతిసారి వర్షం పడిన ప్రతిసారి నీరు నిలుస్తుండటంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కూడా ప్రతిసారి కూడా కనబడుతూనే ఉంది నగరంలో. సో దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించి ఎప్పటికప్పుడు వర్షాల మీద సమీక్షిస్తూనే ఉన్నారు. తాజాగా 2.5 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షంతో ముఖ్యమంత్రి కూడా స్పందించి అధికారులకు స్పష్టమైనటువంటి సూచనలు చేయడం జరిగింది. నగరవాసులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి. ఈ వర్షం ప్రభావిత ప్రాంతాల్లో ఏదైనా సమస్యలు ఎదురైతే సత్వరమే పరిష్కరించేలా చూడాలని కూడా అటు విద్యుత్ శాఖ అధికారులతో పాటు ఇటు జీహెచ్ఎంసీ సిబ్బందిని కూడా జీహెచ్ఎంసీ అధికారులను కూడా ఆదేశించారు. మరోవైపు నగరానికి సంబంధించి వర్షం ఇలా ఉంటే ఉప్పల్లో ఈరోజు అత్యంత కీలకమైనటువంటి క్రికెట్ మ్యాచ్ దృష్ట్యా పెద్ద సంఖ్యలో అభిమానులు అటువైపుగా చేరుకున్నారు. అక్కడ కూడా కాస్త వర్షం మేఘావృతమై ఉండడం, వర్ష ప్రభావం మ్యాచ్ మీద ఉండడంతో చాలామంది కూడా ఒక ఆందోళన వ్యక్తం చేశారు. కానప్పటికీ కొంచెం వర్షం ఎడతెరిపి ఇవ్వడంతో అక్కడ మ్యాచ్కి అంతరాయం లేకుండా సిబ్బంది అంతా కూడా వర్షాన్ని మ్యాచ్ని సజావుగా జరిగేలా సిబ్బంది అంతా కూడా శ్రమిస్తున్నారు. క్రికెట్ అభిమానులు ఎలాంటి ఆందోళన లేకుండా మ్యాచ్ నిర్వహించేలా చూస్తున్నారు. మరోవైపు మిగతా చోట్ల కూడా ఇటు సికింద్రాబాద్ ప్రాంతంలో కావచ్చు, అటు తిరుమలగిరి, ఇటు చార్మినార్, ఈ మొత్తం నగర నలువైపులా కూడా ఎలాంటి వర్షం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా సిబ్బంది అంతా అప్రమత్తం చేస్తున్నప్పటికీ కొన్ని చోట్ల మాత్రం వరద నీరు ముఖ్యంగా ప్రధాన రహదారులపై చేరడంతో మ్యాన్హోల్ అన్నీ కూడా దెబ్బతినడం కారణంగా వరద నీరు అంతా కూడా ప్రధాన రహదారులపైనే నిలిచింది. దాన్ని ఎప్పటికప్పుడు డిఆర్ఎఫ్ సిబ్బంది క్లియర్ చేస్తూనే వాహన రాకపోకలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అయినప్పటికీ చాలా చోట్ల నగర నలుమూలలో చాలా చోట్ల కూడా ఇటు కూకట్పల్లి, అమీర్పేట, పంజాగుట్ట, అదేవిధంగా కొండాపూర్ లాంటి ప్రాంతాల్లో వాహనాల రద్దీ అయితే రాకపోకల సంబంధించినటువంటి అంతరాయం అయితే కొనసాగుతూనే ఉంది. దీన్ని శాశ్వత ప్రాతిపదికన పరిష్కరించేందుకు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నప్పటికీ వర్ష పడిన ప్రతిసారి కూడా గంట గంటన్నర వ్యవధిలో వాహనదారులంతా కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇప్పటికైతే కొన్ని చోట్ల వర్షం ఎడతెరిపినిచ్చినప్పటికీ మరో గంట నుంచి గంటన్నర వరకు భారీ వర్షం ఉందనేటువంటి వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఎవరైతే ఉద్యోగులు కానీ నివాసాలకు వెళ్ళేటువంటి వారంతా కూడా ముందే కార్యాలయాల్లో వెళ్లాల్సిందిగా సూచించారు. ఒకవేళ ఆలస్యం అయినటువంటి పక్షంలో ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసుకోవాలి వాహనదారులంతా కూడా అని చెప్పేసి అప్రమత్తం చేయడం జరుగుతుంది. సో మరో గంట పాటు భారీ వర్షం కురవనున్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో నగర ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అటు జీహెచ్ఎంసీ కూడా హెచ్చరిక జారీ చేసింది. ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, ఏమైనా ఫిర్యాదులు ఉన్నట్లయితే నేరుగా జీహెచ్ఎంసీని సంప్రదించవచ్చని కూడా సూచనలు చేయడం జరిగింది. మొత్తంగా నగరంలో 2.5 గంటల పాటు కురిసినటువంటి భారీ వర్షం కారణంగా మొత్తం కూడా నగరం తడిసి ముద్దయింది. వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో గంట పాటు చూడాలి. ఈ వర్షం ఇప్పటికే చాలా చోట్ల భారీ స్థాయిలో వర్షపాతం నమోదైనప్పటికీ మరో గంట పాటు కుంభవృష్టి కురుస్తుందన్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. Vote studio.